మరి వారు కూడా కొన్ని నీతి వాక్యాలు తెలపాలని కోరుకుంటున్నాం.
సభాస్థాలకు, పెద్దలకు, పిల్లలకు, పూజ్యులకు, కళాకారులకు, కళాభిమానులకు ఎందరో ఎందరో చాలా మహా కళాకారులు కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, ఆంధ్ర నుంచి వచ్చారు మా కళాకారులు. కాబట్టి మహాశులారా, ఇంతవరకు మా ఈ యొక్క విన్నపం విన్నపించినటువంటి వారు వేపూరు కోట, బరకాల కోట మహనీయులు, కళాకారులు, మర్చిపోయినాను నేను పేరు. కాబట్టి మహాశులారా, మా కళాబృందం శివాజీ గారు, ఎందుకంటే ఇంకా లేదా ఉంది ఇక్కడ కూర్చోవాలి. కాబట్టి మహాశులారా, చాలా చక్కగా ఉంటుంది ఇటువంటి కార్యక్రమం. నన్ను తెలియక తెలియక పేరు నింపారు మా కళాకారులు.
మా పేరు చెప్పవా?
మా వంటడు పాపం హాస్పిటల్ నుంచి వచ్చారు పాపం.
చెప్పాలి కదా ఎట్లా?
కాబట్టి మహాశులారా, ఏదో నాకు వచ్చినంత మాత్రము మా వర్గాలు కూడా కళాకారులసే. తదుపరి అదే విధంగా మా రమణన్న గారు మదనపల్లి వాస్తవులు, మా యూట్యూబ్ ఛానల్, మా అత్తగారు ఊరు తరగుండ కనుక వారు కూడా సదా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చిన్న పాట పాడి, ఎందుకంటే సమయం లేదు కనుక మహాత్ముల, ఎందుకంటే వరుణ దేవుడు ముందు సారి ఇట్లా చేశా నాలుగు గంటలకు రామాయణం చూసేందుకు కూర్చున్నా, మీకు తొమ్మిది వేల వరకు అన్నాం. అటువంటి మహానుభావానికి మహాతలకి ఆత్మశాంతకలని ఒక చిన్న పాట. మదన మదన మనోహర ప్రణయ మంజుల నందన పారిజాతమై, మదన మనోహర ప్రణయ మంజుల నందన పారిజాతమై, ప్రజలు సుఖయించు సుఖభోగమున పరిమళ రామవతిని రామవతిని. ఆ ఆ ఆ. శాఖరెడ్డి గారు వారు రెండు గంటల వరకు చూద్దామన్నా అని పాపం వానరాలు మళ్ళా పాపం ఎన్నో బాధలు పడ్డాడు పాపం శాఖరెడ్డి గారు పాపం. ఉన్నావా అసలున్నా ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకము కళ్ళు చూడకున్నావా? ఉన్నావా? అసలున్నావా? పూజలు చేశాను, నీ పూజలు చేశాను, నా బతుకే నైవేద్యము చేశాను. చేసిన మేలు మరిచేవాడు నువ్వా దేవుడివి, నువ్వు భగవంతుడివి. ఉన్నావా? అసలున్నావా? నీ చేతికి హింసలు గడుపుతూ ఉంటే, నీ చేతికే హింసలు గడుపుతూ ఉంటే, మనిషిని మనిషి పోతూ ఉంటే, మనిషికి సమాధి కడుతూ ఉంటే, మంచి బంగాయి నిలిచావు, చేతకాని వాడై నిలిచావు. ఉన్నావా?